అయితే ఇప్పుడు chintamani సంతకైతే వచ్చాము. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chintamani cow market అని సెర్చ్ చేస్తే లొకేషన్ అయితే వస్తుంది. ఇక్కడికైతే మంచి మంచి జాతి ఆవులు, మంచి క్వాలిటీ ఆవులు అయితే వస్తాయి. ఇదైతే చాలా పెద్ద సంత మరియు ఫేమస్ సంత. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్స్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే వెళ్ళే రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం రేట్ చెప్తారు ఇది?
ఇది 1.45 చెప్పు.
1.5.
1.10 చెప్తాడు. 1.15 అడుగుతా ఉన్నారు.
1.15 అడుగుతా. పొల్లు తులసి నా పాలేంటి పిండొచ్చు. చూడండి, 1,15,000కి అయితే అడుగుతున్నారంట. అన్న వాళ్ళు అయితే 1.5 లక్ష చెప్తున్నామని చెప్తున్నారు. 1,15,000కి అయితే అడిగినారంట. రెండు పళ్ళు తులసూరి, పాలైతే 10-10 లీటర్లు అయితే పిండొచ్చు అని చెప్తున్నారు. పొదుగైతే బాగా దించింది, చూడొచ్చు.
ఇట్లా రొమ్ము కొడితే 10 లీటర్లు పాలు పక్కా వస్తుంది.
10 లీటర్లు గ్యారంటీగా వస్తుంది.
10-10 లీటర్లు వస్తుంది.
చూడండి, తొలసూరికే రొమ్ములు అయితే పొడుగు పొడుగు అయితే ఉన్నాయి. పొదుగైతే బాగా దించింది. ప్లీజ్ వీడియో క్వాలిటీ ఏ విధంగా ఉందో ఒకసారి కామెంట్ అయితే చేయండి. 1,15,000కి అయితే అడిగినారు అని అయితే చెప్తున్నారు. ఇంకా చాలా ఆవులు అయితే వచ్చినాయి. ఈ వారం అయితే చాలా ఆవులు అయితే చేరినాయి. సార్ చూడొచ్చు, ఫుల్ లైన్కి అయితే ఉన్నాయి. ఇంతే కాదు, ఆప కూడా ఉన్నాయి. ఫుల్
అది యాల్ బలంతం యాల్ ఇట్లా.
మంచి మంచి క్వాలిటీ ఆవులు కూడా వచ్చినాయి. సేల్స్ కూడా అయిపోయినాయి చాలా ఆవులు. ఎవరిని ఆవులు తీసుకోవాలంటే మాత్రం ఆదివారం మార్నింగ్ ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు.
లేదు పెట్టేదా.
ఏం రేట్ చెప్తారు ఇది? 1.70. ఆ పాలెంట్ పిండొచ్చు 15. ఎన్నో ఈత? రెండో ఈత. చూడండి, 1,70,000 చెప్తున్నారు. రెండో ఈత అంట. పాలైతే 15 లీటర్లు అయితే పిండొచ్చు అని చెప్తున్నారు. రెండో ఈతకి పాలైతే బాగా ఇస్తుందని చెప్తున్నారు. చూడొచ్చు పొదుగు. 1,70,000 చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. ఫైనల్ రేట్లు కాదు, రేట్లు అన్న ఫైనల్ కాదు, బేరాలు అన్న ఉంటాయి. మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసి బేరం అయితే తీసుకోవచ్చు.
ఆవులు అయితే భారీగా వచ్చినాయి, వ్యవహారాలు కూడా జరుగుతున్నాయి. ప్లీజ్ వీడియో క్వాలిటీ ఏ విధంగా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. అంతేకాకుండా సెట్టింగ్లోకి వెళ్ళి వీడియో క్వాలిటీ 1080కి సెట్ చేసుకోమని కూడా నా రిక్వెస్ట్. ఏం రేట్ చెప్తున్నారు నా ఇది? 1.40. నా పాలు ఎన్ని పిండొచ్చు?
పాలు ఒక 10 లీటర్లు పిండి.
10 లీటర్లు. తొలుసురా?
తొలసూరు రెండు పళ్ళు.
రెండు పళ్ళు. చూడండి, 1,40,000 చెప్తున్నారు. రెండు పళ్ళు అంట. 1,40,000 రూపీస్ చెప్తున్నారు. రెండు పళ్ళు. పాలు అయితే 10 లీటర్లు అయితే పిండొచ్చు అని చెప్తున్నారు. పొదగైతే భారీగా దించింది, చూడొచ్చు. 1,40,000 రూపీస్ చెప్తున్నారు. రొమ్ములు గ్యాప్లు అయితే చూడొచ్చు. పాలైతే బాగా పిండుతుంది అనేది చెప్తున్నారు. ఆవు అయితే బాగుంది. ఆన్న వాళ్ళే తెచ్చిండేది. అశ్విని no clarity. నా ఇప్పుడు ఒకసారి చెక్ చేయండి, ఇప్పుడు ఒకసారి చెక్ చేయండి క్లారిటీ వస్తుందా లేదా అని.
45 అంటే ఎలా?
సార్ chintamani సంత అయితే పైనుంచి వీయింగ్ చూడండి. ఆవులు అయితే చాలా భారీగా వచ్చినాయి. ఆ లాస్ట్ నుంచి ఇటు సైడ్ ఫుల్ సంత మంచి మంచి ఆవులు అయితే వచ్చినాయి. సేల్స్ కూడా చాలా ఆవులు అయితే సేల్స్ కూడా అయిపోయినాయి.
చూడొచ్చు, ఈ పక్క కూడా చాలా ఆవులు అయితే ఉన్నాయి. ఇటు సైడ్ ఉన్న ఆవులంతా తీసి కట్టేసి పెట్టిన ఆవులు చూడొచ్చు. చాలా ఆవులు అయితే వచ్చినాయి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అయితే మరికొంతమందికి అయితే రికమెండ్ చేస్తుంది. రాజు హాయ్ బ్రదర్, హాయ్ అన్న.
తాత వెళ్ళు.
వ్యాపారాలు కూడా జరుగుతూ ఉన్నాయి. Good morning brother, good morning అన్న, ఎలా ఉన్నారు? క్రాస్ కౌచ్ చూపించండి బ్రదర్ రాజు. నా చూపిస్తా వెళ్తుంటాను, చూడొచ్చు. చూడండి, ఇక్కడ ఒక ఆవు అయితే not pure HF, ఓకేనా. ఓలిస్టను జెర్సీ క్రాస్లు కూడా వచ్చినాయి, చూపిస్తాను. ఏం రేట్ చెప్తారనా? ఏం రేట్ చెప్తారా? 1.90. పొల్లు 4 పొల్లు. 1,90,000 చెప్తున్నారు. ఆవు అయితే భారీగా ఉంది, చూడొచ్చు. పక్కలో కూడా ఆవు ఉంది. ఈ ఆవుకి ఈ ఆవుకి అయితే కంపేర్ చేయొచ్చు. ఆవు అయితే భారీ ఆవు. 1,90,000 చెప్తున్నారు.
2,000 ರೂಪಾಯಿ ನಮ್ಮನ್ನ ಮತ್ತೆ ಹಗ್ಗ ಕಿತ್ಕೊಂಡ್ಬಿಟ್ಟವ್ರ.
పొదుగైతే బాగా దించింది. ఆవు అయితే భారీగా ఉంది. ఆవుకు తగ్గట్టే రేట్ చెప్తున్నారు వాళ్ళు, కానీ ఆ రేట్ అయితే ఉండదు, కొద్దిగా బేరం అనేది ఉంటుంది. రాజు హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ దూడలు హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ దూడలు చూపించండి బ్రదర్. బ్రదర్ ప్రజెంట్ అయితే ఆవుల సంతలో ఉన్నాను. దూళ్ళ సంతలో కూడా వెళ్తాను. సపరేట్ లైవ్ ఇవ్వడానికి కూడా ట్రై చేస్తాను దూళ్ళని అయితే. చూడొచ్చు, వ్యాపారాలు జరుగుతున్నాయి. మనమైతే డిస్టర్బ్ చేయకూడదు. శివప్రసాద్ ఫాస్ట్ లాక్టేషన్ కౌస్ అన్న. నా ఫాస్ట్ లాక్టేషన్ అంటే అర్థం కాలేదన్న. ఫస్ట్ టైం వింటా ఉన్నా ఫాస్ట్ లాక్టేషన్ అంటే. ఫాస్ట్ అని ఎందుకు అంటున్నారో నాకైతే అర్థం కాలే. ఏం రేట్ చెప్తానా ఇది? ఏం రేట్ చెప్తానా? 1.40, 1,40,000 చెప్తున్నారు. పొదుగైతే భారీగా దించింది. జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఏం రేట్ చెప్తారన్నా ఇది? 65. Raju first lactation cows. Okay okay okay, సరే అన్న. ఫస్ట్ అది ఫాస్ట్ లాక్టేషన్ అని పెట్టినాడు, కొద్దిగా అర్థం చేసుకోలేకపోయా. ఫస్ట్ లాక్టేషన్ చాలా ఆవులు అయితే వచ్చినాయి. నా మీరైతే క్రాస్ అడిగినారు, ఇక్కడైతే జెర్సీగానే ఉన్నాయి చూడొచ్చు. ఈ జెర్సీ ఆవు అయితే 60,000 చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ ఆవులు కూడా చాలా అయితే వచ్చినాయి, తొలుసూరు ఆవులు.
పెళ్ళం మెల్లకి పెట్టాకలే.
Govind hi bro, hi. Radhakrishna bro HF ఆవులు చూపించండి. నా ఇక్కడ ఆవును చూడండి. Raju I'm waiting for cows దూడలు brother, how much time it's will take?
బ్రదర్ ఇంకొక 10 మినిట్స్ దూల్ సంతలోకి అయితే వెళ్తాను. దూల్ సంతను కూడా సపరేట్ లైవ్ అయితే ఇస్తాను. ఈ లైవ్ కట్ చేసి మళ్ళీ లైవ్ అయితే ఇస్తాను, చూడొచ్చు. ఏం రేట్ చెప్తున్నారు ఇది? 1.20. పొల్లు 4 పొల్లు. చూడండి అన్న, హెచ్ఆఫ్ క్రాసు
కేసుపోతానప్పా. ఇంట్లో కట్టేస్తాను, పూర్తి కట్టేస్తానని చెప్తా.
4 పొల్లు అంట. చూడొచ్చు, 1,20,000 చెప్తున్నారు. 4 పొల్లు అంట.
1.15 ఇస్తాను చూడన్న, 1.15 ఇస్తాను.
1.10 అయితే ఇస్తారు. ఫైనల్ రేట్ అయితే 1.10 చెప్తున్నారు. ఆవు అయితే బాగుంది, కొద్దిగా లేట్ అయితే ఉంది. Shankar good morning bro, good morning.
ಪಾಪ ಟಂಪ ಹೋಗುವ ಅಂತ
లావు అయితే ఉంది. ఏం రేట్ చెప్తున్నారు ఇది?
ఏం రేట్ వీడియో మాట్లాడా 80,000.
80,000. చూడండి, 80,000 చెప్తున్నారు. 80,000 రూపీస్ అయితే చెప్తున్నారు. పొదగైతే బాధించింది, దూడనైతే ఈనేసింది, పాలైతే ప్రజెంట్ పిండుతా ఉంది, చూడొచ్చు. 80,000 రూపీస్ అయితే చెప్తున్నారు. క్రాస్ ఆవు రాజు అన్న చూడండి, ఇదైతే క్రాస్ ఆవు 80,000 రూపీస్ అయితే చెప్తున్నారు. దూడ కూడా ఇక్కడే ఉంది. ఆవులు అయితే చాలా వచ్చినాయి ఈ వారము.
1.45.
ఏం రేట్ చెప్తారా? 1.5. ఆ పళ్ళు కడొచ్చింది. టి బాలకృష్ణ హాయ్ అన్న, హాయ్. చూడండి, యాభై అయితే 1,05,000 చెప్తున్నారు. 1,05,000 రూపీస్ అయితే చెప్తున్నారు. పొదిగైతే భారీగా దించింది. పొల్లు అయితే కడొచ్చింది అని చెప్తున్నారు.
ఓ బారప్పా. ఓ
పాలు అయితే బాగా పిండుతుంది అని చెప్తున్నారు. రాధాకృష్ణ బ్రో హెచ్ఎఫ్ ఆవులు చూడండి, 1,05,000 చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే దూల్ సంతలోకి వెళ్ళి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాము. దూల్ సంత అయితే సపరేట్ లైవ్ అయితే ఇస్తాను, చూడొచ్చు. Thank you so much అందరికీ, thank you for all. Raju లో ప్రైస్ కౌస్ చూపించండి బ్రదర్. బ్రదర్ మనమైతే ఇప్పుడు ప్రజెంట్ లో కౌస్ ఆవుల దగ్గరే ఉన్నాము.
చూడొచ్చు, ఈ ఆవులంతా కొద్దిగా రేట్లు అయితే తక్కువ ఉంటాయి. ఏం రేట్ చెప్తారు ఇది? 62. చూడండి, యాభై అయితే 62,000 రూపీస్ అయితే చెప్తున్నారు. 62,000 చెప్తున్నారు. చూడండి, ఆవులంతా లో కాస్ట్ ఆవులే. ఏం రేట్ ఇది? ఏం రేట్ చెప్తున్నారా? 85. చూడండి, 85,000 రూపీస్ చెప్తున్నారు. ఫుల్ రద్దీగా అయితే ఉంది సంత. పాల ఆవులు ప్లస్లో కాస్ట్ ఆవులు ఇక్కడ ఉండేదంతా. ఏం రేట్ చెప్తారు నాది? 70. చూడండి, 70,000 చెప్తున్నారు. కొద్దిగా క్రాస్ అయితే ఉంది ఆవు. గోవింద్ మల్నాడు గిడావులు చూపి బ్రో. మల్నాడు గిడావులు అన్న నాకైతే తెలియదు. మల్నాడు గిడావులు అని అయితే ఫస్ట్ టైం వింటున్నా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే దూల్ సందరికి అయితే వచ్చాము. దూల్ సంత అయితే సపరేట్ లైవ్ అయితే ఇస్తున్నాను. దూల్ సంత కూడా చూడొచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thank you for all. Thank you for watching.